రెండు వేల ఇరవై రెండులో మార్పు ఇచ్చిన తర్వాత ఆ పొలంలో ప్రతి విషయం వచ్చారు ఆ దాని నిమిత్తము కనీసం అంటే ఇరవై సార్లు స్వంతం పెట్టి పేపర్స్ ఇక్కడ ఉంటాయి చూడండి మేడం ఇరవై సార్లు చిన్నప్పటికీ ఒకసారి పోతే ఆరు పేదమంటాడు ఇంకోసారి పోతే న్యాను ఇచ్చేదంటాడు ఇంకొకసారి పోతే ఆన్లైన్ ఇచ్చి అంటాడు ఇంకొకసారి ఇచ్చారు సార్ రోజు ఒక పర్యాన్ని ఒక్కొక్కసారి ఇస్తారు కనీసం ఒకసారి కదా ఆ చెప్పండి నమస్కారం నేను నా పెట్టుడు పెడు ఏషేధిత భూముల జాగ్రత్తగా పెట్టినారు రెండు వేల పద్దెనిమిది నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు పట్టిందండి నా పరిష్కారం ఏరయ్యేంత వరకు మా మేడం గారు దీని గురించి శ్రద్ధగా ఆలోచించి నా సమస్యను పరిష్కారం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను రెండు వేల పద్దెనిమిది నుంచి తిరుగుతున్న పాల్ పిలిసే వాళ్ళ నాకు నేను నాపు మేడం చాలా సంవత్సరాలు తిరిగి తిరిగి ఏడుపు నాకు అసలు ఇన్నాళ్ళకి మాకు సమస్య పరిస్థితులు చాలా థ్యాంక్స్ మేడం కలెక్టర్ గారు మరి ఎందుకు పెట్టారు మండల వ్యవస్థ ఎయిటీ సిక్స్ నుంచి ఎన్టీ రామారావు గారు ప్రజలకు న్యాయం జరగాలనే కదండి ఇన్ని ఇన్ని చేశారు ఇప్పుడు ఇప్పుడు తదనుగుణంగా మేము వచ్చిన తర్వాత నందేల కలెక్టర్ గారు మేడం గారు వచ్చిన తర్వాత వితిన్ షార్ట్ పీరియడ్లో సమస్య పరిష్కారం చేసి ఇవ్వడం జరుగుతుంది చాలా కృతజ్ఞతలు మేడం మీకు మీ లాంటి ఆఫీసర్లు దేశానికి అవసరం రాష్ట్రానికి కాదు చాలా చాలా వెరీ మచ్ అప్రిషియేటెడ్ కృతజ్ఞతలు